తెలుగుదేశం పార్టీలో ఉంటూ జేసీ బ్రదర్స్ వాళ్ళకి నేను లీగల్ అడ్వైజర్గా ఉండడం అని మీకు అందరికీ తెలిసిందే. కానీ ప్రొఫెషన్ అది నా వృత్తి మటుకే అనమాట. అంటే వాళ్ళు చేసే ప్రతి పని నేను సపోర్ట్ చేస్తున్నాను కాదు. ఈ మధ్య కాలంలో ఏమైందంటే అడుగడుగునా అభివృద్ధికి అడ్డుపడడం, తర్వాత ప్రత్యర్థుల మీద తప్పుడు కేసులు పెట్టమని చెప్పేసి నన్ను ఇది చేయడంతో నా మనస్సాక్షిని చంపుకొని అక్కడ పనిచేయలేక నేనైతే ఆ పార్టీ వదిలేసి వాళ్ళ దగ్గర కూడా వదిలేసి నేను అన్నను అడగడం జరిగింది. అన్న నా పరిస్థితి ఇదే అని చెప్పడంతో అన్న ఏం చాలామంది అనుకుంటారు పెదరాడన్న భయపడి చుంటేసుకుని వచ్చినాను. అట్లా పల్లెత్తు మాట కూడా ఎప్పుడూ అనలేదు. నేను ఆయన మీద కేసు పెట్టినప్పుడు కూడా ఆయన ఒక మాట అనలేదు, కోర్టులో ఎదుర్కొన్నప్పుడు కూడా నన్ను ఒక మాట అనలేదు. ఆయనే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎవ్వరు కూడా నన్ను ఒక్క మాట కూడా అనలా. వాళ్ళు మాత్రం అన్నారు. అంటే మా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అన్నారు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఆ నాయకుడు నాయకుడి దగ్గర ఉండే చిల్లర చిల్లర మనుషులు కూడా నా మాటలు అన్నారు. ఇక్కడ నుంచి అయితే నాకు ఎటువంటి ఇది లేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కనుక వీళ్ళే బాగా చూసుకున్నారంట, రెస్పెక్ట్ ఇవ్వడం. ఆయన వస్తారా కోర్టుకు వస్తారన్నా కోర్టుకు వస్తారు, నేను నమస్కారం చేసి ప్రతి నమస్కారం చేస్తారు ఆయన కూడా. అట్లా ఉంది. మనసాక్షిని చంపుకుని అక్కడ పనిచేయలేక నేను వైసీపీలో జాయిన్ జరిగింది. ఇప్పటి నుంచి పెద్దరాడన్నతో పాటు ఉంటాను. నా సేవలన్నీ ఆ పార్టీకి ఆ అన్నకి అందజేస్తాను. ఆ అన్న ఖచ్చితంగా విజయం సాధించడానికి నా సహాయశక్తుల నా శక్తి అంతా ధారపోస్తాను మీ మూలంగా అందరికీ చెప్తాను. తర్వాత ఇంకొక విషయం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవడైనా సరే ఎవడైనా సరే నన్ను కెలికే ప్రయత్నం చేస్తే మటుకు వాని జీవితం అంతటితోనే ఎంత నా శక్తి ఉంటో నీకు తెలుసు, అవతల వాళ్ళకి చెప్తున్నాను, వార్నింగ్ ఇది, హెచ్చరిక అనుకోండి, ఇంకేమని అనుకోండి. నేను చెప్పడం అయితే నన్ను కెలికితే ఒక్కడు కూడా భూమి మీద ఉండడు. మళ్ళీ రాసుకోండి, బెదిరించినా రాసుకోండి, ఏమన్నా రాసుకోండి, అది నేను మర్యాదగా ఉంటాను. నా గురించి ఒక్క మాట ఎవడన్నా సరే తెలుగుదేశం పార్టీ వాడు పేలినా సరే నా శక్తి ఏంటో చూపిస్తాను, నా పవర్ ఏంటో వాళ్ళకు కూడా తెలుసు, చేసే పని చేస్తాను. ఇప్పటి నుంచి రే.